నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన రాయలసీమ స్పెషల్ combination food అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చూస్తే నోరూరిపోతుంది కదా అండి. అదేంటంటే gongura pachadi అండి, పచ్చిమిర్చి కాంబినేషన్తో, అలాగే munakkaya veypudu, తర్వాత నిమ్మకాయ కొత్తిమీర వేసి చేసిన మజ్జిగ అండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ gongura pachadi వేసేసుకొని ఈ munakkaya veypudu నంచుకొని ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా నెయ్యి కూడా వేసేసుకోవచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా gongura pachadi కోసం ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కట్ట తెల్ల గోంగూర తీసుకున్నానండి. నీట్గా ఒలిచేసుకున్న తర్వాత ఒక 3-4 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకున్నానండి. మామూలుగా ఒక్కొక్కసారి ఎర్ర గోంగూరతో కూడా చేస్తానండి, తెల్ల గోంగూరతో కూడా చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి కాంబినేషన్తో. ఇంకా munakkaya veypudu కోసం ఇక్కడ ఒక 3 మీడియం సైజులో ఉన్న మునక్కాయల్ని చూడండి, ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఆ పైన లైట్గా ఆ పీచ్ అనేది తీసి పెట్టేసుకున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుందండి. లేదు మనం వంకాయ కానీ చిక్కుడుకాయ కానీ ఏదైనా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా ఈ గోంగూర పచ్చడిని ప్రిపేర్ చేసేసుకుందామండి. ముందుగా ఒక మట్టి పాత్ర తీసేసుకున్నానండి. ఆ శుభ్రం చేసి పెట్టుకున్న ఆ గోంగూర అందులో వేసేసాను. ఒక 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఆ పచ్చిమిరపకాయల్ని డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా తుంచి వేసామంటే మనకు కొంచెం బాగా ఉడికేటప్పుడు కారం ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. అందుకని తుంచి వేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు వేసానండి. ఆల్రెడీ మనం కడిగినా కూడా ఇందులో నీళ్ళు అనేది వస్తాయి. ఇంకా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఆ పచ్చిమిరపకాయలని కిందకి వెళ్ళేటట్టు పెట్టామంటే మనకు పచ్చిమిరపకాయలు త్వరగా ఉడికిపోతాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. బాగుంటుందండి పచ్చిమిర్చి కాంబినేషన్తో. నేను ఎక్కువగా ఈ పచ్చిమిరపకాయలు వేసి ఈ gongura pachadi అనేది చేస్తూ ఉంటాను. ఇప్పుడు మూత పెట్టేశానండి. చూద్దామండి, మనకు గోంగూర పచ్చిమిరపకాయలు ఉడికిపోయి ఉంటాయి. మరీ ఎక్కువసేపు ఏమీ ఉడకాల్సిన అవసరం లేదండి. చూడండి, పచ్చిమిరపకాయలు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఆ పాత్రని ఒకసారి కడిగేసేసాను. ఇంకా munakkaya veypudu కోసం ఈ మునక్కాయలను కూడా ఉడికించుకోవాలి. లేదు మనం ఒక్కొక్కసారి డైరెక్ట్గా కూడా చేసేయచ్చండి. ఈరోజైతే ఉడికించి చేస్తున్నాను. ఆ మునక్కాయ ముక్కల్ని ఇందులో వేసేసుకున్నానండి. అంటే కొద్దిగా ఉడికించి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు వేసేసానండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకోవాలండి. స్టవ్ వెలిగించాను. మళ్ళీ పొడి అదంతా వేస్తాం కదా, అప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాయ ముక్కలకు మాత్రం వేసానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు ఉడికించుకుంటే మునక్కాయలు అనేది కరెక్ట్గా ఉడికిపోతాయి. ఈ లోపల ఇవి చల్లారిపోయాయండి. ఆకు, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేయకుండా ముందుగా పచ్చిమిరపకాయలు మాత్రం వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని జస్ట్ ఒకసారి అలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి, మరి నున్నగా వేయకూడదు. ఇప్పుడు గోంగూర పచ్చడిలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసేసానండి. కొత్తిమీరని జస్ట్ అలా బ్లెండ్ చేసేసాను. ఇప్పుడు చివరగా ఇందులో ఈ ఉడికించి పెట్టుకున్న ఈ గోంగూరని వేసేసుకోవాలండి. ముందే మనం పచ్చిమిర్చి, గోంగూర అంతా వేసామంటే మనకు పచ్చిమిర్చి మెదగదు, గోంగూర ఏమో మెత్తగా అయిపోతుంది. సో అవి వేసుకున్న తర్వాత చివరగా వేసేసుకోవాలండి. గోంగూర వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని జస్ట్ కంటిన్యూగా కాకుండా కొంచెం అట్లా నిలుపుకుంటూ వేసుకున్నామంటే అచ్చు రోట్లోలాగా మనం మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇక్కడ మెయిన్ ఈ గోంగూర పచ్చడిలోకి ఉల్లిపాయలండి, టేస్ట్ పచ్చి ఉల్లిపాయలే 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసి వేసేసుకున్నానండి. నేనైతే ఈ ఉల్లిపాయ ముక్కల్ని పోపులో వేయనండి, ఇలా మిక్సీ పట్టినప్పుడే వేసేస్తాను. కొద్దిగా కచ్చా పచ్చాగా వేసేస్తానండి. జస్ట్ ఊరికే లైట్గా అలా తిప్పేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఉండాలి. చూద్దామండి, ఈ లోపల మనకు ఈ మునక్కాయలు కూడా ఉడికిపోయాయి. చూడండి, మరీ పిసురు పిసురుగా ఉన్నా కూడా బాగుండదండి, అలా ఉడికితే బాగుండదు. చూడండి, చూస్తే తెలుస్తుంది ఈ మునక్కాయ ముక్కలు మనకు కరెక్ట్గా ఉడికిపోయాయి. మామూలుగా పప్పు, సాంబార్, కర్రీ అలా చేసుకుంటూ ఉంటామండి. మా సైడ్ అయితే ఎక్కువగా మునక్కాయ వేపుని చేస్తూ ఉంటాము. ఇంకా ఈ పచ్చడికి పోపు అనేది వేసేద్దామండి. ఇంకా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టేశానండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లి నూనె వేశాను, శనక్కాయ నూనె. ఇంకా వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 మెంతులు వేసానండి. కొంచెం ఈ గోంగూర పచ్చళ్ళలో కొద్దిగా మనకు ఈ మినప్పప్పు, పచ్చిశనగపప్పు అనేది పంటికి తగులుతూ ఉంటే బాగుంటుందండి. కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా అలా క్రష్ చేసి వేసేసుకోవాలండి. అలాగే ఒక 3 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలండి. అంటే ఈ పచ్చళ్ళలో మనకు ఈ ఎండుమిరపకాయలు నంచుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఈ వెల్లుల్లి, ఎండుమిరపకాయల్ని బాగా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మనం చివరగా కరివేపాకు వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఎంత బాగా వేగితే పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసాను, అలాగే కొద్దిగా పసుపు పొడి వేసానండి. చివరగా జస్ట్ ఈ కరివేపాకు పసుపు వేసిన తర్వాత లైట్గా అలా కలిపేసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు పోపు అనేది బాగా వేగిందండి. కావాలంటే ఇందులో కూడా కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవచ్చండి. నేనైతే మిక్సీ పట్టేటప్పుడే ఉల్లిపాయ ముక్కలు అనేది వేస్తానండి. కొద్దిగా ఈ పోపులో మనకు లైట్గా ఆ ఉల్లిపాయ ముక్కలు వేగుతాయండి. అప్పుడే మనకు ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా పచ్చి ఉల్లిపాయలు అయితేనే ఈ పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా పచ్చడిని అందులో వేసేసాను. ఇంకా ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఆ గోంగూర ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది పోతుందన్నమాట. ఒక 2 నిమిషాలు మాత్రమే మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మామూలుగా ఎండుమిరపకాయలతో కూడా చేస్తూ ఉంటాం కదా అండి. నేనైతే ఎక్కువ పచ్చిమిర్చితోనే చేస్తాను. నాకు పచ్చిమిర్చి వేసి చేసే gongura pachadi అంటేనే చాలా ఇష్టం అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా మునక్కాయ వేపుడిని ప్రిపేర్ చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లి నూనె వేసానండి. ఇంకా ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసానండి. ఇంక ఈ మునక్కాయ వేపుడులో కూడా కొద్దిగా పోపు దినుసులు అనేది ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసాను. జస్ట్ ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసానండి. ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ మనం మునక్కాయ ముక్కలు వేస్తాం కాబట్టి మళ్ళీ వేగుతాయి. ఇప్పుడు చివరిగా కొద్దిగా పచ్చికరివేపాకు కూడా వేసేసాను. జస్ట్ ఒకసారి అలా కలిపేసేసానండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మునక్కాయ ముక్కలు ఇందులో వేసేసాను. ఇప్పుడు కొద్దిగా పసుపు పొడి వేసానండి. అలాగే ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసానండి. మామూలుగా ఇలాంటి వేపుళ్ళకు కానీ ఇలా పోపులో మనం కొద్దిగా వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది అంత బాగుంటుందండి. ఇంకా ఈ వెల్లుల్లి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ మునక్కాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. చాలా బాగుంటుందండి గోంగూర పచ్చడిలోకి ఈ munakkaya veypudu కాంబినేషన్. ఇప్పుడు వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ కారం పొడి వేసానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న పుట్నాల పొడి అండి. మనం కొబ్బరి చట్నీలో వేసుకుంటాం కదా, అది పప్పుల పొడి. తర్వాత 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ వేసానండి. అలాగే ఇంకా ఈ కారం ఈ పొళ్ళన్నీ వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ అవసరం ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసాను. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసానండి. ఇంకా లైట్గా ఒకసారి అలా కలుపుకుంటే సరిపోతుందండి. హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది అన్నంలో కూడా కలుపుకొని తినచ్చండి. మనం ఇందులో పొడి అవన్నీ వేసాం కదా, అన్నంలో కూడా కలుపుకొని తింటే బాగుంటుందండి.
అంతే అండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. munakkaya veypudu కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేశానండి. ముందుగా మునక్కాయ వేపుడిని వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. ఇంకా ఈరోజైతే నేను గోంగూర పచ్చడిలోకి ఈ పొడి వేసి చేశానండి. మామూలుగా రసము, పప్పుచారు అలాంటప్పుడు మనం పల్లి పొడి, ఎండుమిరపకాయలు అవన్నీ వేయించి పొడి కొట్టుకొని కూడా వేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు పెట్టేశానండి. ఇందులో gongura pachadi కూడా వేసేసుకుందాము. ఈ గోంగూర పచ్చడిని మనం నిలువ చేసుకోవచ్చండి. పెరుగన్నంలోకి, తర్వాత బగారా రైస్ అలా చేసుకుంటాం కదా, అందులో కూడా ఈ విధంగా పచ్చిమిర్చి కాంబినేషన్తో చేసిన ఈ gongura pachadi బాగుంటుందండి. మెయిన్ ఎంత ఉల్లిపాయలు ఉంటే మనకు ఆ పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నం కూడా పెట్టేస్తున్నానండి. ఈ లోపల నేను అన్నం కూడా వండి పెట్టేశాను. చాలా బాగుంటుందండి. తర్వాత ఇంకా పచ్చడి కాబట్టి రసం లేకుండా కొంచెం మజ్జిగండి, నిమ్మకాయ రసం పిండేశాను, కొద్దిగా కొత్తిమీర వేసేసాను. కాబట్టి చూసారు కదా అండి, ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని, ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా నెయ్యి వేసుకొని, ఇంకా ఈ munakkaya veypudu నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చడి వేసానండి. అన్నం వేడి వేడిగా ఉంది. ఇష్టపడే వాళ్ళు చెప్పాను కదా అండి, కొద్దిగా నెయ్యి వేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను చేసిన ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేశాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈరోజు నేను munakkaya veypudu చేశాను కదా అండి, మనం ఇష్టమైన వేపుడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, ఈ విధంగా ఈ పచ్చడితో తిని చివరగా రసం లేకుండా ఈ నిమ్మకాయ కొత్తిమీర వేసిన మజ్జిగ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.